అందరికీ నమస్తే నొల్లా. Welcome to MR media Telangana. This is Rekha. 6 రోజుల కింద pawan kalyan తెలంగాణ రాష్ట్రం మీద, తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేసిండు. అందరూ స్పందించాల్సింది ఉండే. ఎప్పుడు స్పందించాల్సింది ఉండే? అప్పటి నుంచి ఇప్పటిదాకా కంపల్సరీ స్పందించాల్సింది ఉండే. కానీ 6 రోజులు ముచ్చట పాతబడ్డది, మూలకు పోయింది. కానీ మూలకు పోదు. తెలంగాణ ప్రజల మీద ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యలకు డిప్యూటీ సీఎం అయినా సరే, సీఎం అయినా సరే, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయినా సరే, ఎవరైనా తెలంగాణ ప్రజల పట్ల తప్పు మాట్లాడితే, తెలంగాణ ప్రజల గురించి తప్పు మాట్లాడితే క్షమాపణ చెప్పాల్సిందే. అది బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందే. ఎందుకు నేను అంటున్నా అంటే, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఇది, అమరవీరుల త్యాగాల మీద ఏర్పడ్డ తెలంగాణ ఇది. ఒక శక్తి ముందుండి నడిపితే ఒక సంకల్పంతో ఉద్యమంలో అందరూ పాల్గొనేలాగా చేసి సకల జనుల సమ్మెతోనే ఏర్పాటైన తెలంగాణ రాష్ట్రం ఇది. ఆషామాషిగా రాలే తెలంగాణ రాష్ట్రం. ఇలా ఇచ్చింది సోనియా గాంధీ ఇచ్చింది అని చెప్పేస్తే అప్పటి నుంచి ఇప్పటిదాకా తెలంగాణ రాష్ట్రం మలిదశ ఉద్యమం నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యేదాకా ఎవరు పోరాటం నడిపిండ్రు? ఈ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పేసి వాళ్ళ దృష్టి దాకా కూడా తీసుకొని పోయింది ఎవరు? కేసీఆర్. కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది ఇచ్చింది అనే బదులు తెచ్చుకున్నాం అనేదే బెటర్ నన్ను అడిగితే. ఎందుకంటే ఉద్యమం ఆడిదాకా పోకపోయేది కాదు కదా, వీళ్ళు ఉవ్వెత్తున ఉద్యమం చేయకపోతే. సరే, కొట్లాడి తెచ్చుకున్నాం తెలంగాణ, 10 ఏళ్ళు పరుగులు పెట్టింది, ఇప్పుడు ఆగమైతా ఉన్నది. నిపుణులు చెప్తా ఉన్న ముచ్చట ఆగమైతా ఉన్నది. ఏమంటాడు, కోనసీమ ఇప్పుడు ఆ పచ్చదనం వల్లనే తెలంగాణ రాష్ట్రం విడిపోయిందట, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రము విడిపోయిందట. ఆ పచ్చదనం చూసి ఓర్వలేకనే తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకంగా ఏర్పాటైందట. ఇంకోటి ఏం మాట్లాడతాడు, కోనసీమలో కొబ్బరి చెట్లు ఎండిపోవడానికి కారణం తెలంగాణ ప్రజల దిష్టట. మరి నీకు పెట్టలేదు సారు దృష్టి, మరి నీకు ఎందుకు పెట్టలేదు దిష్టి? మరి దిష్టి పెడితే ఈనాడు దిష్టి పెట్టకపోతేనే నువ్వు డిప్యూటీ సీఎం అయినవు. మరి నువ్వు డిప్యూటీ సీఎంగా ఉండొద్దని అనుకుంటారు తెలంగాణ ప్రజలందరూ, దిష్టి పెడతారు నిన్న ఇలా నువ్వు మాట్లాడిన మాటలకు. ఊడిపోతుందా నీ పదవి? ఊసిపోతుందా? ఏమో, ఓసారి చేగువేరా అంటాడు, ఓసారి సనాతన ధర్మం అంటాడు, ఓసారి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత 11 రోజులు అన్నం తినలేదంటాడు, ఇంకొకసారి నా తెలంగాణ అంటాడు. ఇవన్నీ నోటి మాటలు కావు, వీడియోల రూపంలో ఉన్నాయి. సోషల్ మీడియా భద్రపరిచింది ఈ వీడియోలన్నీ. సోషల్ మీడియాలో pawan kalyan మాట్లాడిన మాటలు ఇప్పుడు గిర్రన తిరుగుతూ ఉన్నాయి. అప్పుడు ఎందుకు అట్లా మాట్లాడిండు, ఇప్పుడు ఎందుకు ఇట్లా మాట్లాడుతూ ఉన్నాడు అని చెప్పేసి. రైట్, ఈ అంశం మీద 6 రోజుల తర్వాత కాంగ్రెస్ నాయకులందరూ స్పందిస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. సరే, మాట్లాడాలి, తప్పు ఏమీ లేదు. కానీ దీనికి దీనికి లింకప్ ఎన్నో కొడుతుందొల్లా.
రైట్, pawan kalyan అన్న మాటలకు స్పందించిండ్రు. స్పందించి pawan kalyan కౌంటర్ ఇస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. దాంట్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కూడా క్షమాపణ చెప్పాలి, ఆ మాటలు తప్పు అని చెప్పేసి మాట్లాడిర్రు. అండ్ komatireddy venkat reddy స్పందించిండు, ఆయన సినిమాలను తెలంగాణలో ఆపేస్తాము అని చెప్పేసి. ఆయన సినిమాలు ఆయన అభిమానులు ఆయనకు ఉంటారు, ఇక లొల్లి చేయరా పీకే పిచ్చోళ్ళు, పీకే pawan kalyan అంటే పిచ్చి లేపుకునే ఫ్యాన్స్. మొత్తం మీద ఆయన సినిమాలు ఆపనీకి లేదని చెప్పేసి వీళ్ళు ఆపుతామని ఈయనే komatireddy venkat reddy, ఆయన సినీ పరిశ్రమల శాఖ మంత్రి కదా. ఇక ponnam prabhakar డిప్యూటీ సీఎం అయిపోయిన తర్వాత ఆయన బుర్ర పెరిగింది అనుకున్న ఆయన బుర్ర పెరగలేదు, ఈ మాటల క్షమాపణ చెప్పాలని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ దీని మీద స్పందించిండు, sridher babu దీని మీద స్పందించిండు, బల్మూరు వెంకట్ దీని మీద స్పందించిండ్రు. ఒకలేనుకొకలు ఒకలేనుకొకలు అందరు మంచిగానే స్పందిస్తూ ఉన్నారు. సరే, వీళ్ళందరూ ఉద్యమ నేపథ్యం ఉన్నోళ్ళు కావచ్చు, స్పందించిర్రు, మంచిగానే స్పందించిర్రు. కాకపోతే తెలంగాణ తల్లి రూపురేఖలు మార్చినప్పుడు ఈ నాయకులు ఎవరు స్పందించలే, తెలంగాణ పేరు మార్చినప్పుడు ఈ నాయకులు ఎవరు స్పందించలే, తెలంగాణ ప్రజల ఆత్మాభిమానం దెబ్బతింటున్నప్పుడు ఈ నాయకులు ఎవరు స్పందించలే. ఎందుకంటే ఇదే పార్టీలో ఉన్నారు కాబట్టి. సరే, మనం మనం ఏమన్నా అనుకుంటాం, మనం మనం ఏమన్నా చేసుకుంటాం, పక్క రాష్ట్ర పోలు ఎందుకు అనాలని చెప్పేసి స్పందించిరేమో. కానీ మరి మనము ఏలు పెడితే అవతలుడు కాలు పెడతాడు కదా, ఏడైనా గట్లే ఉంటుంది. మన అస్తిత్వాన్ని మనమే పోయేటట్టు చేస్తూ ఉన్నాం, మన అస్తిత్వాన్ని మనమే దెబ్బ కొడతా ఉన్నాం, మన అస్తిత్వం మనకే మనం లేకుండా చేసుకుంటా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర పండుగలైన బతుకమ్మ పండుగను కూడా కనీసం సౌకర్యాలు ఏర్పాట్లతో జరపలేకపోయినాం మొన్న. ఇవన్నిటి మీద కూడా మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. కానీ pawan kalyan మీద క్షమాపణ చెప్పేంత వరకు పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది, పక్కా ఉన్నది. అయితే జనసేన పార్టీ కార్యాలయం నుంచి ఒకటి విడుదలైంది లేఖ. ఆ లేఖ ఏంటంటే, నా మాటలను వక్రీకరించొద్దు, నేను ఎక్కడా తప్పు మాట్లాడలేదు అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కానీ మాట్లాడింది మాత్రం తెలంగాణలో దిష్టి తగిలింది, కోనసీమ కొబ్బరి చెట్లు అందుకే ఎండిపోయినాయి అని చెప్పేసి pawan kalyan మాట్లాడింది. ఈ మాటలను మేము కూడా మా MR media Telangana తరపున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. MR media Telangana ఒక తెలంగాణ బిడ్డది కాబట్టి ఈ వ్యాఖ్యలను నేను తీవ్రంగా ఖండిస్తున్నా. కంపల్సరీ బహిరంగ క్షమాపణ చెప్పాలి. కానీ అనంగానే ఏం చేసిండ్రు, ఈ 6 రోజులు ఏం చేసిండ్రు అనేది ఇక్కడ పాయింట్, పెద్ద ప్రశ్న. ఇగో ఇంత పెద్ద క్వశ్చన్ మార్క్. pawan kalyan 6 డేస్ అవుతుంది ఈ మాటలు మాట్లాడి. ఈ 6 డేస్ నుంచి ఏం చేసిండ్రు? ఇక్కడ హిల్ట్ పీ పాలసీ ఏదైతే ఉన్నదో 5 లక్షల కోట్ల స్కామ్ బయటపడ్డదల్లా. ఈ 5 లక్షల కోట్ల స్కామ్ ఒకటి, విద్యుత్తులో 50,000 కోట్ల స్కామ్ ఒకటి.
ఇది హరీష్ రావు గారు బయట పెడితే, ఇది బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు బయట పెట్టిండ్రు. ఈ హిల్ట్ పీ పాలసీ వెనుక రాహుల్ గాంధీ ఉన్నారనేది పెద్ద అనుమానం. ఎందుకంటే రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడం కోసం ఈ 5 లక్షల కోట్ల రూపాయల స్కామ్కు తెరలేపి ఈ పైసలన్నీ మూటలు కట్టుకుపోయి ఆ జబ్బలు వేసుకొని పోయి ఢిల్లీకి అప్పజెప్పాలని ఆలోచన చేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఒకటి. అయితే ఈ హిల్ట్ పీ పాలసీ ఏదైతే ఉన్నదో దీన్ని మించిన పెద్ద సమస్య ఇప్పుడు కావాలి అని చెప్పేసి వెతికిర్రు, బాగా వెతికిర్రు. వాస్తవానికి ఆ అంశాన్ని ఖండించాల్సిందే, అప్పటి నుంచి ఖండించాల్సిందే. కానీ ఈ హిల్ట్ పీ ఏదైతే ఉన్నదో ఈ హిల్ట్ పీ పాలసీ మీద ponnam prabhakar అండ్ వీళ్ళెవరు మాట్లాడలే, sridher babu మాట్లాడిండ్రు, ఇంకా చాలామంది మాట్లాడిర్రు. ఈ 5 లక్షల కోట్ల స్కామ్ను పక్కదో పట్టించేటందుకే పెద్ద డైవర్షన్ చేస్తుర్రు అని చెప్పేసి ఇప్పుడు చాలా మంది నుంచి వినబడుతున్న మాట. ఎందుకు డైవర్షన్ చేస్తూ ఉన్నారంటే ఈ 5 లక్షల కోట్ల స్కాము అసలుకే ఎసరచ్చి పడ్డది రేవంత్ రెడ్డికి. పక్కదో పట్టియపోయి డైవర్షన్ చేయబోయి ఇంకా ఏవో ఏవో జీవోలు తీసుకొచ్చి అది చేద్దామని చూస్తున్నారు, కానీ ఎంతకు పోవట్లే. ఈ 5 లక్షల కోట్ల స్కామ్కు వాళ్లకు తెరకు పులుస్తా పెట్టని కస్తలే. అందుకని మూకుమ్మడిగా pawan kalyan మాటల మీద దొంగలు పడ్డాక 6 నెలలకు కుక్కలు మురిగినట్టు 6 రోజులకు 7 రోజులకు స్పందిస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. వాస్తవానికి స్పందించాలి అంటున్నా, ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ ఈ మాట మీద స్పందించాలి. తెలంగాణలో జిస్తి వాళ్ళకి ఎట్లా తాకింది, మా రాష్ట్రం మాకు కావాలని కొట్లాడి 1200 బిడ్డల ప్రాణత్యాగాల మీద తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఇయల్లా సకల జనుల సమ్మె కానీ, మిలియన్ మార్చ్ కానీ, సాగరహారం కానీ ఇట్లాంటి కార్యక్రమాలతోని కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్షతోని తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఇలా ఆనాడు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఎగతాళి చేసిన వాళ్ళనేమో ఇలా రేవంత్ అన్న అడ్మినిస్ట్రేషన్లో అధికారులుగా పెట్టుకుంటాడు. అదొక్కటి. ఆనాడు ఎగతాళి చేసిన వాళ్ళు మళ్ళీ ఏడు పాపకుండా మోడీ గదే మాట మాట్లాడతాడు, తల్లిని చంపి బిడ్డను బతికిచ్చిండ్రు అని చెప్పేసి మోడీ మాట్లాడతాడు, అనవసరంగా తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందని చెప్పేసి revanth reddy మాట్లాడతాడు, చంద్రబాబు నాయుడు మాట్లాడతాడు. ఆయనకు ఈయన రెడ్ కార్పెట్ వేస్తూ ఉన్నాడు. అయితే ఈ హిల్ట్ పీ పాలసీ ఏదైతే ఉన్నదో దీనివల్ల దాదాపు 5,000 పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో ఈ 5,000 పరిశ్రమలు ఆంధ్రాకు తరలిపోవాలనే ఆలోచనలో revanth reddy ఈ కార్యక్రమానికి తెరలేపిండు అన్న అంశం అయితే తెర మీదకి వస్తూ ఉన్నది. దాదాపు 5,000 పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో మన ఇండస్ట్రియల్ ఏరియాస్లలో దాదాపు సగానికి ఎక్కువ ఆంధ్ర వాళ్ళ పరిశ్రమలే ఇక్కడ ఉన్నాయి. అవి దాదాపు మూతపడ్డాయి. కానీ ఈ ఇండస్ట్రియల్ ల్యాండ్స్ ట్రాన్స్ఫర్మేషన్ అని చెప్పేసి పాలసీ తీసుకొచ్చి వాటిని 100 రూపాయలకి ఇచ్చేదాన్ని 30 రూపాయలకే ఇస్తాము, అంటే 30% కడితే ఇచ్చేస్తాము అని ఒకటి తీసుకొచ్చి ఈ 70% ఏదైతే ఉన్నదో ప్రభుత్వం ఖాతాలో, అంటే ఈ నాయకుల ఖాతాలలో వేసుకోవాలని నిర్ణయం తీసుకున్నది రాష్ట్ర సర్కార్. అది బయటపడ్డది. అది బయట పడంగానే, జీవోతో సహా బయట పడంగానే షాక్ అయిండు, అవాక్ అయిండు రేవంత్ అన్న. ఎట్లా బయటపడే, ఎట్లా బయటపడే, ఏం చేద్దాం ఏం చేద్దాం అని అనే వరకు రాహుల్ గాంధీ హస్తం ఉన్నది. రాహుల్ గాంధీ కూడా ఆదేశాలు జారీ చేసిండు. అందుకని ఈ మంత్రులందరూ బయటకు వచ్చి ఇక్కడ తప్పేమీ లేదు, అది క్యాబినెట్ ఆమోదం మేరకే వచ్చింది అని చెప్పేసి. మరి ఒక్క ముక్క క్యాబినెట్ ఆమోదం మేరకే హిల్ టు పీ పాలసీ అనేది ఆ విడుదలైన జీవో ఏదైతే ఉన్నదో ఆ జీవోలో ఎక్కడ ఏ అక్షరం కనవల్లే. దాదాపు ఈ 5,000 పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఇది చేయంగానే, హిల్ టు పీ పాలసీ అమలు చేయంగానే ఇక్కడ ఆల్రెడీ డోర్స్ ఓపెన్ చేసి పెట్టుకుర్రు ఆంధ్రోళ్ళు. తక్కువ ధరలకే అక్కడ ఈ పరిశ్రమలు ఎవరైతే పెట్టాలనుకుంటున్నారో, ఈ పెట్టుబడులు ఎవరైతే పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకి తక్కువ ధరలకే ఈ భూములు అప్పజెప్తామని చెప్పేసి ఆలోచన చేసి నిర్ణయం తీసుకున్నది ఏపీ సర్కార్ సిద్ధంగా ఉన్నది అక్కడ. మరి ఇంకొకరు ఇంకొకరు మాట్లాడితే ఈ అంశం మీద కాంగ్రెస్ నాయకులు అస్సలే స్పందించకపోదురు, ఇది వాస్తవం. అదే టీడీపీ నాయకులు మాట్లాడితే అస్సలే స్పందించకపోదురు. ఎందుకంటే ఆయన నేను బిర్యానీ నేనే పరిచయం చేసిన అంటాడు, కంప్యూటర్ నేనే కనుక్కున్నా అంటాడు, హైదరాబాద్ నేనే డెవలప్ చేసిన అంటాడు, హైదరాబాద్లో బస్సులు నడవడానికి నేనే కారణం అంటాడు, హైదరాబాద్లో సైకిల్ కూడా నడవడానికి నేనే కారణం అంటాడు, ఆకలికి బుడ్డపోరగాళ్ళు కుంటిబండి పట్టుకొని నడవడానికి కూడా నేనే కారణము అంటాడు చంద్రబాబు నాయుడు. ఇక ఆ మాటలను మన రేవంత్ అన్న జై బాబు సార్ జై బాబు సార్ అని చెప్పేసి ఏడ ప్రోగ్రాం పెట్టినా ఏడ మీటింగ్ అయినా బాబును మాత్రం ఆకాశం అంత ఎత్తు మీద కూర్చోబెడతాడు. మన ఇండ్లల్లో పంక ఫ్యాన్లు ఉంటాయి, పంక ఫ్యాన్లు కాకుండా ఈ విద్యుత్ తయారు చేసే వాళ్ళని టర్బైన్స్ అంటారా, పెద్దగా ఉంటుంది చూడు ఫ్యాన్లు. ఈ తిరుపతి ఏరియాలలో పోతే ఎక్కువ కనబడతాయి, అవి వాటి మీద కూర్చోబెడతాడు చంద్రబాబు నాయుడిని రేవంత్ అన్న. మొత్తం మీద కన్ను పడ్డది. ఇది డైవర్షన్లో భాగమే. ఈ హిల్ టు పీ పాలసీ ఏదైతే ఉన్నదో ఈ హిల్ టు పీ పాలసీని డైవర్ట్ చేయడానికి 5 లక్షల కోట్ల స్కామ్కు, ఆ స్కామ్ ముచ్చట సోషల్ మీడియా నుంచి బయటకు పోవడానికి pawan kalyan ముచ్చట ముందడేసుకున్నారు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. మొత్తం మీద pawan kalyan అప్పుడేం మాట్లాడిండు ఒకసారి మీరు వీడియోలు వినుర్రి, నేను చెప్తా.
కరెక్ట్.
ఒకటి ఇదిగో
కానీ తెలంగాణకి క్షమాపణ చెప్పంటే నా తెలంగాణకి మీరెవరు అడగడానికి, క్షమాపణ చెప్పడానికి
అన్నడా, నా తెలంగాణ అన్నడా, మీరెవరు అన్నడా.
మీరెవరు?
ఇగో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైనాక 11 రోజులు అన్నం తినలేడట పాపం.
చెత్త కింద కొట్టి రక్తాలు వచ్చేలా కొట్టి అన్ని బయటికి పంపించి రాష్ట్రాన్ని విడగొడితే నాకు ఏడుపు వచ్చింది. 11 రోజులు, ఒక్క రోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కాదు, 11 రోజులు నేను అన్నం మానేశాను. ఈ రోజు మీకు చెప్తున్నా.
11 రోజులు అన్నం మానేసిండట తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైతే. ఏం నొప్పి భరించిండ్రు, ఏం బాధ భరించిండ్రు అని వీళ్ళకి అట్లనే అనిపిస్తుంది. రైతుల త్యాగాలు, రైతుల ఆత్మహత్యలు చూస్తే ఇవాళ ఈ మాట మాట్లాడకపోదురు. కరెంటు లేక, భూమిలు జాగలు ఉన్నా కూడా 60-70 ఎకరాల ఆసామి నీళ్లు లేక వలసలు పోయి అక్కడ బతుకుదెరువు ఎల్లదీయలేక మళ్ళా స్వరాష్ట్రానికి వచ్చి ఉరితాడుకు వేలాడిన విధానాలు చూస్తే, ఆ బాధ తెలిస్తే, ఆ కడుపు కోత తెలిస్తే, ఆ కడుపు మంట తెలిస్తే 11 రోజులు ఉపాసం ఉన్నాము ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైనాక అని చెప్పేసి చెప్పపోదురు. ఇయ్యాల ఇబ్బంది పెట్టిందే వీళ్ళు, ఉమ్మడి పాలకులు కదా, సమైక్య పాలకులు కదా, దాంట్లో టీడీపీ మెయిన్ కదా, కాంగ్రెస్ మెయిన్ కదా, ఇబ్బంది పెట్టింది కాంగ్రెస్ కదా, టీడీపీ కదా. పొత్తుకోకే చెప్పి మళ్ళీ ఆడపోయి ఈ వైఎస్ రాజశేఖర్ రెడ్డి అందరితోని రాజీనామా చేపిస్తా అని చెప్పేసి హెచ్చరికలు జారీ చేసిండు కదా, సోనియా గాంధీకి లోపల బెదిరించిండు కదా. ఎలా మాట్లాడితే నాకు గమ్మత్ అనిపిస్తుందోల్లా. ఇగో ఈ మాటలు
రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది.
పచ్చదనమేనట.
ఈరోజు గోదావరి జిల్లా మొత్తం కొబ్బరి చెట్లతోటి, తెలంగాణ నాయకులు అంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటారు మీరు అంటారు, పచ్చదనంతో చాలా బాగుంటుందంటే ఈరోజు కొబ్బరి చెట్లు మొండాలు కూడా లేవు, అంత దిష్టి తగిలింది కోనసీమకి. సో నాకు నిజంగా చాలా బాగా ఇంకా నేను.
ఈయనకు హైదరాబాద్లో అంది పొద్దు పోదొల్లా, హైదరాబాద్ రాంది ఏ పని సాగది, హైదరాబాద్ రాంది ఏ ముచ్చట ముందడు కొనసాగది. వీకెండ్స్ మొత్తం ఈయనే గడిపిపోతారు. ఇలా తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడతారు, ఆస్తులన్నీ ఇన్నే ఉన్నాయి, తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడతారు, తెలంగాణ ప్రజల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇక మరి ఏందో ఏం కథనో తెలంగాణలో కూడా పవన్ కళ్యాణ్కు బాగానే మంది అభిమానులు ఉన్నారు. కానీ మరి ఆ అభిమానులను కోల్పోతాడో ఉంచుకుంటాడో తెలియదు ఈ మాటలతో. కానీ కాకపోతే ఇది మాత్రం పక్క డైవర్షన్ అంటారు. స్పందించాల్సిన అంశమే, తెలంగాణ ప్రతి ఒక్క బిడ్డ స్పందించాల్సిన అవసరమే. కానీ లేట్ అయింది స్పందించడం, చాలా లేట్ అయింది. 6 రోజుల కింద అంశాన్ని ఇప్పుడు ఎందుకు లేవనెత్తా ఉన్నారంటే ఇది పక్క హిల్టుపీ పాలసీ కోసమే, ఇది డైవర్షను, ఇది డైవర్షన్లో భాగమే. ఇక్కడికి వెళ్ళిపోయే ఇండస్ట్రీ పరిశ్రమలన్నీ ఏవైతే ఉంటాయో అవి ఆ ఏపీ పోవాలని ఆలోచన చేసిండ్రు. దాంట్లో భాగంగానే ఇదంతా వీళ్ళందరూ కలిసి ఆడుతున్న డ్రామా అని చెప్పేసి జనాల చెవులు కొరుక్కుంటా ఉన్నారు. రైట్, ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.